అధ్యాయం 3వ శ్లోకాన్ని వివరించేటటువంటి వీడియో శ్లోకాన్ని ప్రస్తావిస్తున్నానండి. పశ్యేతాం పాండుపుత్రాణం ఆచార్య మహతీం చముం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేణ ధీమత. దుర్యోధనుడు ద్రోణాచార్యుల వారిని చేరి అంటున్నాడు, పశ్యైతాం, ఇదిగో ఓ ఆచార్య, బుద్ధిమంతుడైన తవ శిష్యేణ ధీమత అన్నాడు కదా, కాబట్టి బుద్ధిమంతుడు ద్రుపద పుత్రుడు మీ శిష్యుడు అయినటువంటి దృష్టద్యుమ్నునిచే వ్యూహాత్మకంగా నిలబెట్టబడిన మహతీం చమం, గొప్పదైన ఆ సైన్యాన్ని చూడు. ఎందుకంటే తనకుంది లోపల భయం, పాండవ సైన్యాన్ని చూసి అది 7 అక్షౌహిణీలే అయినా గాని శత్రువు పట్ల భయం ఉంది, ఎందుకంటే తన అధర్మం వైపు నిలబడి ఉన్నాడు గనక. కాబట్టి